తాజా లోక్సభ ఎన్నికల్లో మరో 15 సీట్లు రాకపోయింటే మోదీ ప్రధాని కాకపోయేవారని సంచలన వ్యాఖ్యలు చేశారు రాహుల్ గాంధీ. బీజేపీకి ప్రయోజనం చేకూర్చడానికి ఎన్నికల సంఘం ఓట్ల దొంగతనంలో పాలు పంచుకుంటోందని ధ్వజమెత్తారు. బీహార్ ఓటర్ల జాబితాల నుంచి ఏకంగా 65 లక్షల మందిని తొలగించడం వివాదాస్పదంగా మారిన నేపథ్యంలో రాహుల్ వ్యాఖ్యలు కలకలం రేపాయి. అయితే అవన్నీ నిరాధారమైన ఆరోపణలే అని ఖండించింది ఎన్నికల సంఘం. మరోవైపు ఓటర్ల జాబితాలోని తన పేరు లేదని తేజస్వి యాదవ్ ఆరోపించగా, ఇదిగో మీ పేరు ఉంది, అవాస్తవాలు చెప్పకండి అంటూ చూపించింది బీజేపీ.
బిహార్ ఓటర్ల జాబితా వివాదాస్పదమైన నేపథ్యంలో భారత ఎన్నికల సంఘంపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేస్తున్న ఆరోపణలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. బీజేపీ కోసం ఎన్నికల సంఘం ఓట్ల చోరీకి పాల్పడినట్లు తమ వద్ద అణుబాంబు ఆధారాలున్నాయని రాహుల్ లోక్సభలో వ్యాఖ్యానించడం తెలిసిందే. రాష్ట్ర స్థాయి నుంచి ఈ ఓట్ల చౌర్యం జరుగుతోందని మేం ఎప్పటినుంచో అనుమానిస్తున్నాం. మధ్యప్రదేశ్, మహారాష్ట్రతో పాటు లోక్సభలో ఎన్నికల్లోనూ అక్రమాలు జరిగాయి. ఓటరు సవరణ చేపట్టి కోట్లాది మంది కొత్త ఓటర్లను అదనంగా చేరుస్తున్నారు. దీనిపై లోతుగా పరిశీలించేందుకు ప్రయత్నిస్తే ఈసీ సహకరించలేదు. తర్వాత మేం సొంతంగా విచారణ చేపట్టాం. అది పూర్తవటానికి 6 నెలలు పట్టింది. విచారణలో ఆటం బాంబును కనుక్కున్నాం. ఆటం బాంబు పేలిన రోజున ఈసీ దాక్కోవడానికి దేశంలో ఎక్కడా చోటు ఉండదు. ఇందులో పాల్గొన్న ఈసీ అధికారులనెవ్వరినీ వదిలిపెట్టేది లేదు. రిటైర్డ్ అయినా వెతికి పట్టుకుని మరీ శిక్షిస్తాం అని రాహుల్ వ్యాఖ్యానించారు. తాజాగా 2024 లోక్సభ ఎన్నికలతో పాటు ప్రధాని మోడీని కూడా టార్గెట్ చేశారు రాహుల్ గాంధీ. మరో 15 సీట్లు రాకపోయుంటే మోడీ ప్రధాని కాకపోయేవారని సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీకి ప్రయోజనం చేకూర్చడానికి ఎన్నికల సంఘం ఓట్ల దొంగతనంలో పాలుపంచుకుందని ఆరోపించారు. 2014 నుంచి ఏదో తప్పు జరుగుతోందని తనకనిపిస్తోందని, గుజరాత్ అసెంబ్లీ ఎన్నికలపైన అనుమానాలున్నాయని వార్షిక లీగల్ కాన్క్లేవ్ 2025లో మాట్లాడుతూ రాహుల్ అన్నారు. లోక్సభ ఎన్నికల్లో అవకతవకలపై తాము నిర్వహించిన దర్యాప్తులో ఓ నియోజకవర్గ ఓటరు జాబితాలో 6.5 లక్షల మంది ఓటర్లలో 1.5 లక్షల మంది నకిలీ ఓటర్లు ఉన్నట్లు తేలిందని వెల్లడించారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లోనూ రిగ్గింగ్ జరిగిందంటూ పునరుద్ఘాటించారు. ఎన్నికల దుర్వినియోగానికి సంబంధించిన అన్ని ఆధారాలు తమ వద్ద ఉన్నాయని, లోక్సభ ఎన్నికల్లో రిగ్గింగ్ ఎలా జరిగిందనే విషయాన్ని త్వరలోనే తాము ప్రజల ముందు నిరూపిస్తామని పేర్కొన్నారు రాహుల్ గాంధీ. తాము బయటపెట్టే నిజంతో ఈసీ పునాదులు కదిలిపోతాయన్నారు. ఓట్ల కుంభకోణంలో పాల్గొన్న ఎన్నికల కమిషన్ అధికారులు పదవీ విరమణ చేసినా కూడా వారిని వదలమని హెచ్చరించారు. బీహార్ ఓటర్ల జాబితా నుంచి ఏకంగా 65 లక్షల మందిని తొలగించడం వివాదాస్పదంగా మారింది. ఆ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఓటర్ల జాబితా ముసాయిదాను ఎన్నికల సంఘం శుక్రవారం ప్రచురించింది. జాబితా నుంచి 65 లక్షల మందిని తొలగించడంతో ఓటర్ల సంఖ్య 7.93 కోట్ల నుంచి 7.28 కోట్లకు తగ్గింది. ఇంటింటికి వెళ్లి సిబ్బంది ఇచ్చిన దరఖాస్తులను నింపి తగిన పత్రాలతో సమర్పించినందుకు పాట్నాలో అత్యధికంగా 3.95 లక్షల మంది ఓటర్లను జాబితా నుంచి తొలగించారు. మధుబనిలో 3.52 లక్షలు, తూర్పు చంపారన్లో 3.16 లక్షలు, గోపాల్గంజ్లో 3.10 లక్షల ఓటర్లను తీసివేశారు. ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్ పూర్తవడంతో దీన్ని వెలువరించింది. 38 జిల్లాల ముసాయిదాలను ఆన్లైన్లో అందుబాటులో ఉంచారు. అభ్యంతరాలు తెలిపేందుకు సెప్టెంబర్ 1 వరకు ఈసీ గడువిచ్చింది. అర్హుల పేర్లను జాబితాలో చేర్చటానికి, అనర్హులను తొలగించడానికి పౌరులు, రాజకీయ పార్టీలు ఆలోగా ప్రతిపాదనలు చేయొచ్చని తెలిపింది. ఈ క్రమంలో రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై ఈసీ స్పందించింది. అవన్నీ నిరాధారమైన ఆరోపణలే అని ఖండించింది. ఇలా రోజూ వచ్చే బెదిరింపులను తాము పట్టించుకోబోమని స్పష్టం చేసింది. ఇలాంటి బాధ్యతారహిత వ్యాఖ్యలను పట్టించుకోవద్దని ఎన్నికల అధికారులకు సూచించింది. పారదర్శకంగా పనిచేస్తూనే ఆరోపణల్ని విస్మరించాలని అధికారులకు ఈసీ తెలిపింది. మరోవైపు బీహార్ ఎన్నికల ముసాయిదా జాబితాలో తన పేరే లేదని ఆరోపించింది ఆర్జేడీ నేత, మాజీ ఉప ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్. నా ఈపీఐసీ నంబర్తో ఎన్నికల సంఘం వెబ్సైట్లో చెక్ చేశా. ఈ ముసాయిదా జాబితాలో నా పేరు కనిపించలేదు. ఇక నేను ఎన్నికల్లో ఎలా పోటీ చేయాలి? స్వయంగా బూత్ లెవెల్ అధికారి నా వద్దకు వచ్చి ఫామ్ తీసుకువెళ్లారు. అయినా నా పేరు జాబితాలో లేదు అని తేజస్వి వెల్లడించారు. ప్రత్యేక సమగ్ర సవరణ ప్రక్రియ అనంతరం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి దాదాపు 20,000 నుంచి 30,000 వరకు ఓటర్లను తొలగించాలని ఆయన ఆరోపించారు. అయితే తేజస్వి యాదవ్ చేసిన ఆరోపణను తప్పుబట్టింది బీజేపీ. ఆయన అవాస్తవ ఆరోపణలతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరి ఆరోపించారు. ఓటర్ల జాబితాలో ఆయన పేరు ఉందంటూ చూపించారు. మీ తండ్రితో గౌరవంగా మీ పేరు 416వ నంబర్లో నమోదు చేసి ఉంది. మీరు చూడొచ్చు. తప్పుదారి పట్టించడం, మోసం చేయటం ఆపండి అంటూ వ్యాఖ్యానించారు సామ్రాట్ చౌదరి. మరోవైపు తేజస్వి యాదవ్ చేసిన ఆరోపణలను కేంద్ర ఎన్నికల సంఘం ఖండించింది. ముసాయిదా జాబితాలో ఆయన పేరు ఉందని పేర్కొంది. అందుకు సంబంధించిన కాపీని కూడా విడుదల చేసింది. ఆర్జేడీ నేత బహుశా తన పాత ఈపీఐసీ నెంబర్తో చెక్ చేసుకుని ఉంటారని, అందుకే ఆయన పేరు జాబితాలో కనిపించకపోయి ఉండొచ్చని ఈసీ తెలిపింది.